చదువుకోలేనా అనేది?
సిద్ధ్యర్థం కామన మోక్ష ఫల శ్రీ ఆత్మస్వ ఫల ప్రాప్త్యర్థం శ్రీ మనోకార్య సిద్ధ్యర్థం శ్రీ పూజన్ ముక్త్యర్థక్ శ్రీ శివాలయ వరదాన ప్రాప్తి నిత్యార్థక్ దినో దినం ఉన్నతి కర్మత్యార్థక్ ఉపచార పూజన్ కరిష్యామి భవేత్.
నేర్చుకోవాలి, ఎప్పుడు నేర్చుకుంటావు?
ఓం పునః मध्ये मध्ये ఆచమనీయం జలం సమర్పయామి.
ఇంకా ఇంకా వస్తా పందులు.
శ్రీ ధూపం దీపం ప్రత్యక్షం దర్శయ.
దేవుళ్ళని తెలుసుకో.
ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ.
బాగుంటుంది పాదాలు చెక్ చేసుకో.
పెట్టు.
హరి ఓం శ్రీ మందార్థ సోలసం పూర్ణభ్రం దృశ్యం భవేత్ మం పునాతో. శ్రీ దీర్ఘాత రోచంతే రోచనాభ్యం. ఓం శ్రీ దీర్ఘాత రోచంతే రోచనాభ్యం. ఓం శ్రీ కాళీమృత్యుహరణం సర్వోగ్వ్యాధినాశనం శ్రీ కాశీ విశ్వనాథం శిలాదోయం తత్ముక్తేన శంశం భవేతో. ఓం శ్రీ కాళీమృత్యుహరణం సర్వరోగవ్యాధినాశనం కాశీ విశ్వనాథ శిలాదోయం తత్ముక్తేన శంశం భవేతో.
ఓయ్ చిన్న.
ఇక్కడ ఉన్నాయండి, ఆడ ట్రాఫిక్ అయింది, ఇక్కడ ఖాళీ ఉంది. ఇక్కడ కొంచెం చూస్తే ఈడ ఎదుర్రా ఎదుర్రా ఎదుర్రా.
అరే అక్కడ.
Uncle, uncle, uncle.
అరే బండి మళ్ళీ గేరి.
లంకాదానవు రావణాసురుని యొక్క సంహార కార్యక్రమం జరుగుతున్నది. చూడండి, దైవ కార్యక్రమం ఈ జాతర మహా కమనీయంగా కమనీయంగా లంకాదాన కార్యక్రమం రావణాసురుని యొక్క సంహారం జరుగుతున్నది. చూడడానికి ఎవరి తరము కాదు, అందరూ కూడా చక్క మనం చేస్తున్నాము. రావణాసురుని యొక్క సంహారం జరుగుతుంది. లంకాద మూడు రోజుల జరుగుతుంది. కావున చూడండి, స్మరించండి. అద్భుతంగా రమణీయంగా కమనీయంగా కను కన్నుగా జరుగుతున్న లంకాదాన కార్యక్రమం. లంకాదాన కార్యక్రమం జరుగుతున్నది. రావణాసురుని యొక్క కదులుతున్నది. రకరకాల పతాకాల మధ్య అద్భుతం వాతావరణం, చక్కని ఆధ్యాత్మిక వాతావరణంలో ఆధ్యాత్మిక వాతావరణంలో లంకాదాన కార్యక్రమం జరుగుతుంది. పిల్లలు కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. లంకాదాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు.
ఉగాది జాతర అంటే మనకు కొత్త సంవత్సరం అని చాలా పక్క ఊళ్ళ గ్రామాల నుంచి ఒక పదిహేను గ్రామాల నుంచి మన ఊరికి పెద్ద సంఖ్యలో వస్తారు. ప్రతి సంవత్సరం ఉగాదికి పెద్ద ఎత్తున జాతర జరుగుతు జరుగుతుంది. బండ్లు తిరగడము, అగ్గిగుండాలు, గోపాల కాలువలు అన్నీ జరగడం, అగ్గిగుండాలు.
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఉగాది జాతర చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడు కూడా మంచిగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బండ్లు, ఊర బోనాలు, పాసి బండ్లు, ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మంచిగా అనిపిస్తుంది. ఈ పునర్నిర్మాణం కూడా పెద్ద ఎత్తున దాతలు ఇవ్వడం వల్ల జరుగుతుంది. గోపురము, ఆలయ గోపురము, ప్రహరీ గోడ ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా అంతర్భాగంలో ఉన్న గుళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా దాతలు ముందుకు వస్తున్నారు, చేస్తారు.
ఈ సంవత్సరము విశ్వవాసునామ సంవత్సరము, తెలుగు సంవత్సరము ఉగాది పర్వదినం సందర్భంగా ఈ జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఇది ఈనాడు కాదు, ఆనాదిగా మా తాతలు ముత్తాతల నుంచి కూడా ఉగాది పర్వదినం పురస్కరించుకొని ఈ జాతర మహోత్సవం శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం తరపున ఈ జాతర జరుగుతూ ఉంది. మరి ఈ జాతర మొదటి మొట్టమొదటిసారిగా మూడు రోజులు జరుగుతుంది. మొదటి రోజు ఆ పరమేశ్వరునికి శివుని అభిషేకంతో జాతర కార్యక్రమం ప్రారంభమవుతుంది. నందిగోలను ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది రెండవ రోజు. మరి సాయంత్రం నాలుగు గంటలకు బండ్లు తిరుగుతాయి. మరి స్వామివారి రథము శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం నుండి విఠలేశ్వర స్వామి దేవాలయం వరకు స్వామివారి రథము శోభాయాత్రగా బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. మరి రెండవ రోజు బోనాల కార్యక్రమం ఉంటుంది. ఊర బోనాలు అద్భుతంగా అంగరంగ వైభవంగా కన్నుల పండుగ కమనీయంగా ఈ యొక్క బోనాల పండుగ ఊరేగింపు జరుగుతుంది. ఈ సంవత్సరం అయితే ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లా నుంచి కూడా ఒగ్గు కళాకారులను తేవడం జరిగింది. మరి వివిధ డప్పు వాయిద్యాలుతోని హైదరాబాద్ నుంచి స్పెషల్గా కూడా వాళ్ళను ఏమంటారంటే వీళ్ళు ఇర్జా ఇజ్రా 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 వాళ్ళతోని మరి బోనాలు స్పెషల్గా తీయడం జరిగింది. అది ప్రత్యేకమైన ఆకర్షణగా ఈ బోనాలు కొమరవెల్లి లాగా ఆకర్షణీయంగా కనిపించి విపరీతమైన జనము, భక్త సందోహము మరి సుమారుగా పది పదిహేను గ్రామాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. మరి ఈరోజు తెల్లవారుజామున కూడా మరి ఆ దేవదేవుడి పరమేశ్వరుని యొక్క అగ్నిగుండాల కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు మూడవ రోజు, ఈరోజు ఉదయం నుంచి గోపాల కాలువల కార్యక్రమం నడుస్తుంది. మరి ఇప్పుడు మరి ఈరోజు మూడు వరుసలు దేవుని చుట్టూ ప్రదక్షిణగా జాతర బండ్లు ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత పోతరాజుల విన్యాసం ఉంటుంది. బొడ్డురాయికాడ పోతరాజుల విన్యాసం ఉంటుంది. తదుపరి గంగా నదికి వెళ్ళడం జరుగుతుంది. ఈ బండ్ల కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారి రథము విఠలేశ్వరం దేవాలయం నుండి కాశీపతి దేవాలయం వరకు స్వామివారి రథం తిరిగి వస్తుంది. ఆ తదుపరి లంకాదానము రావణాసురుని యొక్క సంహరణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఈ గుడి దాదాపుగా గత సుమారుగా అంచనా ప్రకారము పదకొండు వందల సంవత్సరాల నాడు కాకతీయుల నాటి కాలంలో ఈ గుడిని నిర్మించుకోవడం జరిగింది. అది మనకు చరిత్రకారుల ఊహ ప్రకారం చెప్తున్న విషయం అది. మరి అది కొన్ని సందర్భాల్లో ఏ విధంగా శిథిల కొద్ది కొద్దిగా శిథిలావస్థలో ఉండే, మరి ఈ శిథిలావస్థను చూసి మా గ్రామస్తులందరూ కంకణబద్దులై నడుము బిగించి మరి వివిధ రకాలైన దాతలను పట్టుకోవడం జరిగింది. అందరూ కూడా భగవంతుడు ఇచ్చిన వారికి తోచిన విధంగా చిన్న పెద్ద అనే సహాయ సహకారాలు అందిస్తూ మరి ఈ విధంగా గుడి దాదాపు కోటి కోటిన్నర వరకు దాతలు విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ విరాళాలు ఇచ్చిన దాతలందరూ కూడా మేము గుడి తరపున ఎల్లవేళలా భగవంతుడు వారందరికీ వారి కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, భగవంతుని కృపాకటాక్షలు వారిపై ఉండాలని కోరుకుంటున్నాం.
జై కాశీశ్వర.
మహారాజ్కి జై.